మళ్ళీ తిరిగి బాగుపడలేనంతగా చెడిపోయావా మళ్ళీ తిరిగి బాగుపడలేనంతగా నీ కుటుంబం పాడైపోయిందా మళ్ళీ తిరిగి బాగుపడలేనంతగా నీ శరీరం పాడైపోయిందా మళ్ళీ తిరిగి బాగుపడలేనంతగా నువ్వు బలహీనుడు అయిపోయావా బలహీనాలు అయిపోయావా పాపంలో పడిపోయావా చెడిపోయావా ఎండిపోయావా నీ మనసుకు నువ్వు అనుకుంటున్నావా ఇక మళ్ళా నేను బాగుపడే పరిస్థితి కనబడట్లేదు మళ్ళా తిరిగి నేను నార్మల్ పొజిషన్ లో జీవించే పరిస్థితి కనబడట్లేదు అని నీవు అనుకోను అట్లైతే నువ్వు అనుకోవటమో లేదా నిన్ను గురించి ఇతరులు అనుకోవటమో నాకు అనవసరం ఇప్పుడు నేనేమంటున్నానో నువ్వు అది వినో చాలంటున్నాడు అంటున్నాడు ఎప్పటికీ బాగుపడనంతగా నువ్వు చెడిపోయినా నీ కుటుంబం చెడిపోయినా నీ దేహం చెడిపోయినా నీ పరిస్థితులు చెడిపోయినా మొత్తం చెల్లా చెదురై గందరగోళం అయిపోయినా దాన్ని మొత్తాన్ని తిరిగి సమకూర్చి ఒక నూతనమైన రూపాన్ని ఇవ్వగలద్దము నా దేవుడికుందమ్ము నా దేవుడి కుందమ్ము నా దేవుడి కుందం